మాయమాటలు, అమలు కాని హామీలు, స్కామ్లతో రాజకీయ పబ్బం గడుపుకునే బీఆర్ఎస్ కాంగ్రెస్లకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టి గుణపాఠం చెప్పాలని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ మంత్రి ఈటల రాజేందర్ గ్రాడ్యుయేట్స్కి పిలుపునిచ్చారు. వరంగల్, ఖమ్మం, నల్లగొండ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ మిర్యాలగూడ పట్టణంలోని ఎంవీఆర్ కన్వెన్షన్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడారు. దేశం కోసం, ధర్మం కోసం పాటుపడేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమేనన్నారు. నీతి నిజాయితీతో బలమైన ఆర్థిక దేశంగా నిలబట్టగలిగే శక్తి సామర్థ్యాలు మోదీకి మాత్రమే ఉన్నాయన్నారు. సమావేశంలో ఎమ్మెల్సీ ఏబిఎన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీలు రామచంద్రరావు, జనార్దన్, ఆర్ఎస్ఎస్ విభాగ సంఘటన గార్లపాటి వెంకటయ్య, సుభాష్ చంద్రజీ, సాధినేని శ్రీనివాస్, గూడూరు శ్రీనివాస్, రేపాల పురుషోత్తం రెడ్డి, బంటు సైదులు, తుమ్మలపల్లి హనుమంతరెడ్డి, కరుణాకర్, సుధాకర్, సత్యప్రసాద్, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హామీలు అమలు చేయకపోతే బండకేసి కొడతారు విషయం మీరు మర్చిపోవద్దు. అమలయ్యే హామీలు ఇవ్వాలి తప్ప అమలు కాని హామీలు ఇవ్వద్దు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు guarantee, Warangal declaration, Khammam declaration, Nalgonda declaration, ఓ జిల్లాలో మహిళల గురించి, ఓ జిల్లాలో రైతుల గురించి, ఓ జిల్లాలో యువకుల గురించి డిక్లరేషన్ చేసి ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు ఇన్ని చేశారు. కానీ ఆరు నెలలు గడిచినప్పటికి కూడా ఒక్క హామీ అమలు కావట్లేదు. ఎక్సెప్ట్ ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు కావట్లేదు. ఎన్నికల ముందు మేనిఫెస్టో రాసుకున్న, ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పార్టీ అధికారంకి వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో సంతకం చేస్తాను రేవంత్ రెడ్డి ఆరు నెలలు గడిచిపోయినప్పటికీ కూడా ఎలుకల పడ్డాడు, ఎలుకల పడ్డాడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే కేసీఆర్ గారు ఇలాంటి హామీలు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చింది. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా, నిరుద్యోగ యువకులకి నౌకరీ వచ్చేంత వరకు మూడు వేల ఆరు వందల రూపాయలు ఇస్తా, ఇలాంటి హామీలు ఇచ్చింది. కానీ మూడు వేల నూట పదహారు రూపాయలు అమలు కానీ లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేయడానికి చేత కాకపోతే చతికిల పడితే రేపు ఓట్లకు పోతే ప్రజలు రానియరని హైదరాబాద్లో ఉన్నటువంటి రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చిన డబ్బు, హైదరాబాద్లో ఉన్నటువంటి భూములు అమ్ముకుంటే వచ్చిన డబ్బు తీసుకుపోయి బ్యాంకులో కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలేదు. మరి నంబర్ వన్ అని చెప్పే ముఖ్యమంత్రి సంపదకు కొదవలేని రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సరాలు వేసినప్పటికీ కూడా లక్ష రూపాయల రుణమాఫీ తెలంగాణ రాష్ట్రం కాకపోతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయగలిగే దమ్ము రేవంత్ రెడ్డి ఉందా అనేది ఇక్కడ సమస్య.
సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తున్నప్పుడు కూడా సంకీర్ణ రాజకీయాలకు పాతరేసి స్టబ్బన్గా స్టేబుల్గా నిర్ణయాలు తీసుకున్నటువంటి సత్తా నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది. అంతకుముందు మీకు తెలుసు, ఒకే ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమంది ప్రధానమంత్రులు మారిండు, ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఎన్ని స్కాములైనాయి. ఒకడు అటు కూస్తాడు, ఒకటి ఇటు కూస్తాడు, ఒకటి ఈ స్కామ్ చేస్తాడు, ఒకటి ఆ స్కామ్ చేస్తాడు. సొంత మంత్రులే జైలుకు పోయిన చరిత్రను ఈ భారతదేశం చవిచూసింది. బంగారం కుదపెడితే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితిని దేశం చవిచూసింది. ఇవాళ సంకీర్ణ రాజకీయాలలో ఎన్నెన్ని రకాల స్కాములు జరగడం చూసింది. కోల్ స్కామ్ సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది, టూ జీ స్కామ్ సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది, బోఫోర్స్ స్కామ్ సంకీర్ణ రాజకీయాల్లో జరిగింది. అంటే ఏ స్కామ్ జరిగినా కూడా సంకీర్ణ రాజకీయాలు దేశాన్ని పాలిస్తున్నప్పుడు దాని నాయకత్వం వహించినటువంటి పార్టీ మేజర్గా కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ ఇవాళ పాలించడంలో విఫలమై అనేక రకాల స్కాములు జరిగినాయి. ఇవాళ భారత జాతి తలెత్తుకునే పరిస్థితి లేకుండా కానీ ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత సంకీర్ణ రాజకీయాలు అవసరం లేకపోయినప్పటికీ కూడా మోడీ గారికి సంపూర్ణ అధికారాన్ని కట్టబెట్టినప్పటికీ కూడా అన్ని పార్టీలను కలుపుకుంటూ ఇవాళ ఎక్కడ ఒక స్కామ్ లేకుండా, ఈ పది సంవత్సరాల కాలంలో ఒక స్కామ్ లేకుండా, సగటు భారత పౌరుడు తలదించుకోకుండా గల్లెగరేసి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మా ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని చెప్పుకునేటువంటి స్థాయికి ఈ దేశం ఎదిగిన మాట వాస్తవమా కాదా ఆలోచన చేయమని చెప్పి కోరుకుంటూ దేశంలో రక్తపాతం అవుతుంది. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ మోడీ గారి మీద చేసినటువంటి ఆరోపణ. ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడైనా పదేళ్ల కాలంలో మత కలహాలు జరిగాయా, రక్తపాతం జరిగిందా, విచ్ఛిన్నమైందా, ఏమైనా స్కామ్? ఒక్క మాట చెప్పంటే మొట్టమొదటిసారిగా డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారు ఆయన జరిగినటువంటి పరిపాలన సగటు భారతుడు గర్వపడేదిగా ఉంది తప్ప కుంగిపోయేదిగా మాత్రం లేని విషయం మనకు తెలుసు. నిజాయితీగా ధర్మంగా ఈ దేశాన్ని నడపగలిగే, రేపు ఈ రాష్ట్రం నడపగలిగినటువంటి శక్తి బీజేపీ మాత్రం ఉంది కాబట్టి పార్టీ గుర్తు లేకపోవచ్చు కానీ తప్పకుండా ఇవాళ ప్రేమేందర్ రెడ్డి నలభై నలభై రెండు సంవత్సరాలుగా పా నమ్మిన సిద్ధాంతం కోసం, ఎత్తిన జెండా కోసం పాటుపడుతున్న వ్యక్తి కాబట్టి ఇలా మేధావులుగా నల్లగొండ జిల్లా, ఖమ్మం, వరంగల్లో ఉన్నటువంటి మేధావులారా, ఉద్యోగులారా, ఇలా రిటైర్డ్ ఉద్యోగులారా, మీరందరూ కూడా ఆలోచన పరమైన డిబేట్ చేయండి, ఆచరణ చూసే ప్రయత్నం చేయమని చెప్పబోతున్నా. అండ్ చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్పబోతున్నా, Choose between efficiency and obligation. Choose between efficiency and obligation. Judge by practices, not by promises. Bharatiya Janata Party హామీలు ఇవ్వదు, ఎక్కువ తక్కువ భారతీయ జనతా ప్రామిస్ చేయదు, ఆచరణ మాత్రమే నీట్గా బతికే పార్టీ. కాబట్టి తప్పకుండా ఇలా ప్రేమేందర్ రెడ్డి కూడా ప్రేమేందర్ రెడ్డి గారు కూడా ఆచరణలో ప్రజల వైపు ఉంటాడు, ఆచరణలో ధర్మం వైపు ఉంటాడు, ఆచరణలో ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కౌన్సిల్లో పనిచేసే భాగ్యం కలిగించాలని చెప్పి కోరుకుంటూ.
నిబద్ధతగా ఉండి ప్రజా పోరాటంలో ఉండి ప్రజల కోసం మాట్లాడే ఒక వ్యక్తి ఒక ప్రశ్నించే గొంతుల చట్టసభలో పోవాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాత్రమే చేయగలుగుతారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే ఈ పెద్దల సభలో ప్రశ్నించే గొంతుగా, ప్రజల గొంతుగా, ప్రజల మనిషిగా ప్రేమేందర్ రెడ్డిని మనం పంపించాల్సిన అవసరం ఉంది. ఇది ఈనాడు ఉన్నటువంటి ఒక రాజకీయ అవసరము. ఈ రాష్ట్రంలో రాజకీయ సమీకరణ జరుగుతున్న సమయంలో, రాజకీయ పరిస్థితులు మారుతున్న సమయంలో బీఆర్ఎస్ ఈరోజు తన ఒక అస్తిత్వాన్ని, తన ఒక ప్రాముఖ్యతని, తన ఒక పొలిటికల్గా ఉండేటటువంటి రిలవెన్స్ని కోల్పోయింది. Now B R S is irrelevant party in Telangana. కేవలం కాంగ్రెస్ బీజేపీ మధ్య జరుగుతున్న పోరాటంలో మనం చూసాం మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. ఈ యొక్క ఎన్నికల్లో కూడా బీజేపీకే పది నుంచి పన్నెండు సీట్లు మనం గెలుస్తాము, దాంతోపాటు ఈ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ కూడా గెలుస్తామని చెప్పేసి కూడా ప్రజల్లో బలమైనటువంటి అభిప్రాయం ఉంది.
మరి ఈ పట్టభద్ర ఎన్నికలు వచ్చినాయి. ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక మనందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ అన్నది మనకి నల్గొండ జిల్లాలో కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ కనిపించడం లేదు, ఎవరు వారి గురించి మాట్లాడడం లేదు. ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా కేవలం రెండే పార్టీలు ఉన్నాయి. ఒకటి మరి బీజేపీ, రెండోది కాంగ్రెస్. మరి కుటుంబ పరిపాలన అంతం చేయాలి అంటే మనందరం కూడా ఇంకొక ఎన్నిక, ఈ పట్టభద్ర ఎన్నికలు కూడా మన భుజస్కంధాల మీద వేసుకొని మన పూర్తి సమయం కేటాయించి, కొంత సమయమే ఉన్నది. మరి ఓ పక్కన మరి మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ మరి పార్టీకి ఎన్నో సంవత్సరాలు సేవ చేసినటువంటి ఒక గొప్ప మనిషి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇంకోవైపు ఒక బ్లాక్మెయిలర్ ఉన్నారు, ఒక చిల్లర చిచోరా మనిషి ఓ పక్కన ఉన్నాడు. మరి వారందరూ ఆయనతో పాటు ఈ దొంగల ముఠ, ఈ కాంగ్రెస్ పరివారం మొత్తం కూడా ఆయనకి సహకరిస్తున్నప్పటికీ కూడా మరి ప్రజలందరూ కూడా మోదీ హవానే నడుస్తూ ఉన్నది. నల్గొండ ప్రజలు, మరీ ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, మున్సిపాలిటీలు అన్నింటిలో కూడా ఈరోజు మన పెద్ద మెజారిటీ మనకి కాంగ్రెస్ కంటే కూడా మనం అన్ని చోట్ల కూడా లీడ్ ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి పట్టభద్రులు అందరూ, డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, అన్ని అన్ని రకమైన గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరి మోదీ గారిని బలోపేతం చేస్తూ మరి ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపిద్దామని చెప్పి వారి ఒకటో నెంబర్, వారి సీరియల్ నెంబరు ఒకటి.
మహిళా ఓటర్లు ఐదు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది. మొత్తం ఓటర్ల సంఖ్య పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు. మనం అంటే ఓటర్ నమోదే చాలా తక్కువగా చేసుకున్నాం. మొత్తం నియోజకవర్గం మన మొత్తం మూడు జిల్లాలలో కలిపి నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. దీంట్లో మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎక్కువ ఎక్కువ ఓట్లు, అదేవిధంగా రెండో ప్రియారిటీ తీసుకుంటారు. ఇదంతా.
మోదీ గారు, బీజేపీ ప్రభుత్వం. ఇదివరకు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కావచ్చు, యూపీఏ కావచ్చు, స్కామ్ లేనటువంటి చరిత్ర ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈవెన్ ప్రత్యక్షంగా క్యాబినెట్ మంత్రులు కూడా జైల్లో పోయినటువంటి విషయాలన్నీ కూడా మనందరికీ తెలుసు. పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకుడు మోదీ గారు. మోదీ గారు వచ్చేసి మన దేశానికే కాదు నాయకుడు, విశ్వానికి మొత్తానికి కూడా నాయకుడు. ఎందుకు ఆ విధంగా పేరు వచ్చేసింది అంటే ఆయన జీవితం మొత్తం కూడా ప్రజల గురించి, దేశం గురించి.